Savitribai Phule Jayanti ఉత్సవాలను సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ఉన్నారు. చెప్పండి, అంటే ఎట్లా నిర్వహించుకున్నారు? ఎందుకంటే గతంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్నటువంటి సావిత్రిబాయి పూలే ఈ యొక్క జయంతి ఉత్సవాలను మీ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నారు. ఏం చెప్తారు ఆ విషయంలో?
ఈరోజు సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఘనంగా నివాళులు కూడా అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చాలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా నిన్ననే రాత్రి జీవో ఇవ్వడం కూడా జరిగింది. ఈ ఇది women's day, teachers women's day కూడా ప్రకటించడం కూడా జరిగింది. చాలా సంతోషం. దీని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా సావిత్రిబాయి పూలే గురించి చెప్పాలంటే ఈమె మహారాష్ట్రలో పుట్టినప్పటికి కూడా తెలంగాణ ప్రాంతానికి ఎన్నో సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆదిలాబాదు, నిజామాబాద్ ప్రాంతంలో కూడా ఈమె విద్యార్థి దశ నుంచి కూడా ఎక్కువగా అక్కడ రిలేషన్ పెట్టుకుని చాలామంది తెలంగాణ ప్రాంతంలో కూడా ఆమె ఆమె అడుగుజాడలు నడిచే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. ఆమె యొక్క ఆలోచన ముఖ్యం ముఖ్యంగా చెప్పాలంటే నాలుగు సంవత్సరాల లోపటినే విద్యార్థి దశలో పాఠశాలలు నిర్మించాలి, ఎంతోమంది విద్యావంతులు బయటకు రావాలి, మహిళలు ముందుకు రావాలి, సమాజంలో మహిళా శక్తి ముందుకు వచ్చేసి ఉన్నత చదువులు చదవాలనే ఆలోచనతో ఉండడం కూడా ఈమె చదువుకోవడానికి ముఖ్య కారణం కూడా జ్యోతిరావు పూలే. మొదటి గురువు కూడా జ్యోతిరావు పూలేనే. ఈమెకు విద్యాభ్యాసం నేర్పించి ఒక టీచర్గా ఎదగడానికి కారణం కూడా తన భర్తనే. ఈరోజు దేశంగా దేశానికి ఆదర్శంగా నిలబడి జ్యోతిరావు పూలే గారి ఆశయాలను, సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను కూడా ఈరోజు దేశ ప్రజలు గుర్తుంచుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే పట్టుదలతోనే ఆమె ఉన్నత చదువులు చదివి దేశంలో మొట్టమొదటి మహిళా టీచర్గా ఎదిగి ఈ తక్కువ సమయంలోనే ముఖ్యంగా యాభై రెండు పాఠశాలలు దేశంలో నిర్మించినటువంటి ఘనత జ్యోతిరావు పూలే గారి, సావిత్రిబాయి గారు పూలే గారు నిర్మించారు. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఎన్నడూ కూడా తమ ఆశయాలకు అనుగుణంగా ప్రవర్తించినప్పటికీ కూడా ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో ఈ ఏదైతే ఆ అన్ని వర్గాల గురించి పోరాటం చేసి మహిళా శక్తులు ముందుకు రావాలని, ఏదైతే గ్రామీణ ప్రాంతాలలో కూడా పాఠశాలలు ఏర్పాటు చేసి విద్యావంతులు కావాలని ఏదైతే సంకల్పంతో ముందుకు వచ్చినటువంటి జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు మా కొత్తగా జీవో ఇవ్వడం కూడా చాలా సంతోషమని తెలియజేస్తా ఉన్నాను.
ఓకే, అంటే మీరు చెప్పండి, అంటే సావిత్రిబాయి పూలే సంబంధించి మీరేం చెప్తారు ఆ విషయంలో?
సావిత్రిబాయి పూలే గురించి ఏం చెప్పాలంటే, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. వారి భర్త గారు కూడా బడుగు బలహీన వర్గాలకు ఎంతో సేవలు అందించినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఇవాళ మహిళలు ఇంత ముందుకు రావడం, మొదలు మొదలు ఆమె దేశంలో ఆమె మొదలు మొదటి ఉపాధ్యాయురాలుగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆమెతోనే ఇవాళ మహిళలు ఇంత ఉత్సాహంగా ఇవాళ నీ ఉద్యోగాలు చేస్తూ ఇవాళ ఎంతో మారిపో మారటానికి కారణం ఆమె అడుగుజాడల్లో మెల్లమెల్లగా జరిగి జరిగి ఇవాళ ఇంత ఎదుగుదలకు ఆ మహిళల కారణం. మహిళలతోని ఇవాళ దేశం కానీ ప్రపంచం కానీ ఎంతో కూడా మన దేశంలో ముఖ్యంగా మొదటి మా ప్రధానమంత్రి కూడా అయింది మన దేశంలో ఇందిరాగాంధీ గారు. అలాగే చాలా దేశాలలో కూడా మరి మన దేశంలో కూడా మహిళలు అభ్యున్నతికి బాగా పాటుపడుతున్నారు. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మహిళలు కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే నిన్న రాత్రి ఆయన ఈ జీవో తీసి ఈ కార్యక్రమం మొదలుపెట్టిండు కనుక ఆయనకు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మహిళలు అందరం కూడా ఆయన కృతజ్ఞతలు చెప్తాం.
ఓకే, అంటే మహిళలకు సంబంధించిన గతంలో కూడా ఎన్నో చట్టాల విషయంలో ముందుకు వచ్చినటువంటి సావిత్రిబాయి విషయంలో ఒక మహిళగా మీరు ఏం చెప్తారమ్మా?
అంటే ఇలా జ్యోతి పుల్లారావు గారు మహిళ అనేది మరి ఆమె ముందు విద్యార్థిగా మరి తెలంగాణలో మరి మొదటి టీచర్గా ఆమె స్కూళ్ళ మరి ఆమె పాఠాలు చెప్పిన ఘనత ఇలా జ్యోతి పుల్లారావు గారికి దక్కుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఆమె ఈరోజు ముందుకు వస్తే ఎక్కడ ఏ స్కూల్లో చూడు ఉమెన్స్ టీచర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారంటే ఇవాళ జ్యోతి పుల్లారావు గారికే దక్కిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇలా ఇంత ఇంత ముందుకు మహిళలు వచ్చిండ్రంటే ఆమెతోటి మేము ముందుకు వచ్చినామంటే ఇలా మహిళలము చైతన్య పరిచిందంటే ఇలా ఆమెకే ఇది దక్కాలని చెప్పి మేము కోర్చు. మరి ఈరోజు మా మహిళలను గుర్తించి మరి ఆమె జయంతి ప్రకారంగా ఇలా మా రేవంత్ అన్న గారు కూడా ఇలా ప్రకటించిండంటే మాకు చాలా సంతోషంగా అనిపిస్తున్నది. మరి ఈరోజు మాకు ఈ బర్త్డే చేసుకోవడము చాలా భాగ్యం కలిగింది. ఇలా మహిళల ముందుకొచ్చి మాట్లాడుతున్నామంటే ఆమె ధైర్యమే మా ధైర్యం అని చెప్పడం జరుగుతున్నది. జై కాంగ్రెస్.
ఓకే, మరొక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉన్నాడు, మీరు చెప్పండి, అంటే ఆ విషయంలో మీరేం చెప్తారు? ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు ఎంతో స్ఫూర్తిగా ఉన్నటువంటి ఒక జ్యోతిరావు పూలే, దానికి సంబంధించి మీరేం చెప్తారు?
ఈరోజు మహాత్మా సావిత్రి జ్యోతిరావు పూలే గారు అట్టడుగు బలహీన బలగాల కొరకు అగ్రవాలను ఎదిరించి మహిళలకు అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పి అన్నిటికీ భరించి చదివే ముఖ్యం మహిళలకు అని చెప్పి ఆమె మహిళలను ముందుకు తీసుకువెళ్ళిన ఘనత ఆమె దక్కుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భ దినోత్సవం ప్రకటించడం చాలా సంతోషకరం. ఆమె అడుగుజాడల్లోనే ఈరోజు ఏ ప్రభుత్వాలైనా కానీ మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది.
ఈరోజు అన్ని రంగాల్లో ఉందంటే కేవలం మహాత్మా జ్యోతిరావు పూలే. ఆమె యొక్క అడుగుజాడల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఇప్పటికీ ఆమె ఆశయ సాధన కొరకు పోరాడతాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఆమె ఆశయ సాధన కొరకు మేము పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
ఓకే, మైనార్టీ వర్గాలను కూడా ఏకతాటిపై తీసుకొచ్చిన ఘనత కూడా బ- బడుగు బలహీన వర్గాలను ముందుకు తీసుకొచ్చిన పరిస్థితి కూడా చూసాం. ఆ విషయంలో మైనార్టీ ఒక సామాజిక వర్గానికి చెందిన వారుగా మీరు ఏం చెప్తారు ఆ విషయంలో?
ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలోని పూజల హరికృష్ణ గారి నాయకత్వంలో ఈ జయంతి జరుపుకోవడం చాలా సంతోషం. జ్యోతిరావు పూలే గారు మన మహిళలకు ఆదర్శంగా మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులుగా అయినందుకు చాలా సంతోషం. మరియు నేడు ఈ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలపడం ఏంటంటే, నేడు మహిళా మహిళా ఉపాధ్యాయుల దినాన్ని ప్రకటించినందుకు చాలా సంతోషం. ఈనాడు మేము కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషం. ప్రతి మహిళ ఆమె అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి దానికి ఉద్యమంలో పార్టీ కొరకు, సంఘ సేవకుల కొరకు ముందుండాలని కోరుకుంటున్నాం.
అంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అంజయ్య ఉన్నారు. సార్ చెప్పండి, మహిళా దినోత్సవం సందర్భంగా ఇటు జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఏం చెప్తారు ఆ విషయంలో?
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం దేశంలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని వారు ఈ రోజు నుంచి ప్రతి సంవత్సరం జనవరి మూడవ తేదీని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరపడం అనేది చాలా గొప్ప విషయం. ఒక ధైర్యవంతుడైన ఒక నాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయం అది. రాత్రి హరికృష్ణ గారు మా ఇన్ఛార్జ్ గారు ఫోన్ చేసి రేపు ఈ ప్రోగ్రాం ఉంటుందన్న, అందరికి మన వాళ్ళందరికీ చెప్పండి, ఇప్పుడే జీవో జారీ అయింది, ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు జీవో తీశారు, మహిళలందరికీ ఇదొక శుభ సూచకమని నాకు చెప్పడంగానే నేను చాలామంది మిత్రులు కూడా చెప్పడం జరిగింది. మరి సావిత్రిబాయి గారి గురించి చెప్పడం అంటే హరికృష్ణ గారు చాలా విషయాలు చెప్పారు, వారు ఇంకా చెప్పాల్సిన అవసరం కూడా లేదని కూడా నేను అనుకుంటా ఉన్నాను. ఏ దేశంలో మహిళా విప్లవం ఇంకా రావాలి, ఈ విప్లవంలో చాలామంది మహిళలు, దేశంలో ఉన్న ప్రతి మహిళ కూడా చదువుకొని విద్యావంతురాలై అత్యున్నతమైన స్థాన స్థానాన్ని అలంకరించి ఇంకా ప్రధానమంత్రి పదవిని కూడా కాంగ్రెస్ పార్టీ మహిళకే ఇచ్చిందని ఇప్పుడే మహేంద్రన్న గారు చెప్పారు. అంతేకాకుండా ఇంకా పెద్ద పెద్ద పదవులు కూడా, రాష్ట్రపతి హోదాను కూడా మహిళా కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చింది ప్రతిభా పాటిల్ గారికి. ఇంకా అంతకంటే పెద్ద పదవి ఈ దేశంలో ఏది లేదు. కాబట్టి ఇంకా మహిళలు ఉన్నత స్థానానికి ఎదిగి మహిళలకు అందరికీ కూడా వన్నె తీసుకురావాలి, ఈ దేశానికి వన్నె తీసుకురావాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Okay, thank you.
Thank you.
అంటే దేశంలో ఉన్న మహిళలకు అందరూ కూడా ఒక స్ఫూర్తిగా ఉన్నటువంటి సావిత్రిబాయి పూలే ఈరోజు జన్మదినం సందర్భంగా ఇటువంటి ఒక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేయడం ఎంతో గొప్ప విషయం చెప్పి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణతో పాటు సీనియర్ నాయకులు కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.